కేసీఆర్ ఆనవాళ్లను చెరిపివేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఎంత ప్రయత్నించినా ఆయన ఏర్పాటు చేసిన తెలంగాణ రైజింగ్ సమ్మిట్ లో వేదికపైనే అంతకు మించిన ప్రశంసలు లభిస్తున్నాయి. ఈ వేదికపై పలువురు ప్రముఖులు కేసీఆర్ పాలన అదరహో అంటూ పొగిడేశారు. పదేళ్ల అభివృద్ధిని ప్రశంసించారు. బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ ఏకంగా అభివృద్ధిలో తెలంగాణ ఒక మోడల్ అంటూ పొగడ్తలతో కురిపించారు. గ్లోబల్ సమ్మిట్ లో బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ వర్చువల్ గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత కేవలం పదేళ్లలోనే అద్భుతమైన వృద్ధిని సాధించిందని కొనియాడారు. దశాబ్దంలోనే జిఎస్డిపి మూడింతలు పెరిగిందని మెచ్చుకున్నారు. తలసరి ఆదాయంలో దేశంలోనే అగ్రస్థానికి ఎగబాకిందని ప్రశంసించారు. తెలంగాణ ఒకప్పుడు వెనుకబడిన రాష్ట్రంగా ఉండేదని, ఇప్పుడు టెక్నాలజీ, వ్యవసాయం ఇలా ఎన్నో రంగాల్లో ఉన్నత స్థాయిలో నిలిచిందని వివరించారు. తెలంగాణలో సమ్మిళిత వృద్ధి జరిగిందని, మొత్తంగా తెలంగాణ ఒక మోడల్ గా ఎదిగిందని ప్రశంసలు కురిపించారు.
గత పదేళ్లలో తెలంగాణ అద్భుతమైన అభివృద్ధిని సాధించిందని ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు ప్రశంసించారు. ఒకప్పుడు తెలంగాణ అంటే భూస్వామ్య వ్యవస్థ, పేదరికం, వెనుకబాటుతనం, వివక్షకు మారుపేరుగా ఉండేదని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు వృద్ధి రేటులో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచిందని ప్రశంసించారు. ఆర్థిక రంగంలో అగ్రభాగాన కొనసాగుతున్నదని పేర్కొన్నారు. హైదరాబాద్ గొప్పగా వెలిగిపోతున్నదని సంతోషం వ్యక్తం చేశారు. తాను దేశ విదేశాల్లోని అనేక నగరాల్లో పర్యటించానని, కానీ హైదరాబాద్ను చూస్తే గర్వంగా ఉన్నదని చెప్పారు. ప్రపంచంతో పోటీ పడుతున్న హైదరాబాద్ను చూస్తే తనకు సంబరంగా అనిపిస్తున్నదని కితాబునిచ్చారు. దేశంలోని అన్ని ప్రాంతాలకు చెందిన వారు ఇక్కడ నివసిస్తున్నారని, అందరికీ ఉపాధి దొరుకుతున్నదని వివరించారు. దేశంలోని అన్ని ప్రాంతాలను ప్రతిబింబించే ఏకైక నగరం హైదరాబాద్ అని కొనియాడారు. ఎలాంటి కనీస సౌకర్యాలు లేని ఫోర్త్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ను నిర్వహించడంపై మొదటి నుంచి అనుమానాలు తలెత్తుతూనే ఉన్నాయి. హైటెక్, హెచ్ఐసిసి వంటి అంతర్జాతీయ స్థాయి ప్రాంగణాలను కాదని కనీసం రోడ్డు కూడా సరిగ్గా లేని చోట ఎందుకు నిర్వహిస్తున్నారన్న ప్రశ్న అందరిలో మొదలైంది. వాస్తవానికి ఈ గ్లోబల్ సమ్మిట్ను సీఎం రేవంత్ రెడ్డి స్వప్రయోజనాల కోసం ఏర్పాటు చేసినట్లు ప్రచారం కూడా జరిగింది. వాస్తవానికి ఈ గ్లోబల్ సమ్మిట్ను సీఎం రేవంత్ రెడ్డి స్వప్రయోజనాల కోసం ఏర్పాటు చేసినట్లు ప్రచారం జరుగుతున్నది. సీఎం రేవంత్ రెడ్డి తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవడానికి మాత్రమే గ్లోబల్ సమ్మిట్ను తెరమీదికి తెచ్చారు. కానీ కథ అడ్డం తిరిగింది. సమ్మిట్కు వచ్చిన ప్రతినిధులు కేసీఆర్ను పొగిడారు అని ఓ సీనియర్ అధికారి తెలిపారు. బాహుబలి సినిమాలో రానా ఒక ఎత్తైన బంగారు విగ్రహం చేయించి ప్రతిష్ఠిస్తాడు. ఇక తనకు ఎదురులేదని అనుకుంటాడు. కానీ ప్రజల మనసుల్లో బాహుబలిపై ఉన్న ప్రేమను చూసి తన విగ్రహం కన్నా ఎత్తుగా ఉన్నట్లు అర్థం చేసుకుంటాడు. ఇప్పుడు తెలంగాణలో అచ్చం ఇలాంటి సీనే నడుస్తున్నది. గ్లోబల్ సమ్మిట్ చాలా తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తే టోనీ బ్లెయిర్, దువ్వూరి సుబ్బారావు వంటి ప్రముఖులు కేసీఆర్ను పొగిడారు. ఇది పదేండ్ల పాలనకు నిదర్శనమని ఓ విశ్లేషకుడు పేర్కొన్నారు.
గ్లోబల్ సమ్మిట్ లో టోనీ బ్లెయిర్ కానీ దువ్వూరి సుబ్బారావు గాని తెలంగాణపై కురిపించిన ప్రశంసలన్నీ కేసీఆర్ ప్రభుత్వంకేనని స్పష్టమవుతున్నది. తెలంగాణ ఏర్పడినప్పుడు అన్ని రంగాలు నేలచూపులు చూస్తుండగా అభివృద్ధి రేటు నామమాత్రంగా ఉన్నదని గణాంకాలు సృష్టిస్తున్నాయి. అలాంటి సమయంలో కేసీఆర్ ప్రభుత్వం తీసుకువచ్చిన విప్లవాత్మక సంస్కరణలు, చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేసిన సంక్షేమ పథకాల ఫలితంగా అతి తక్కువ కాలంలోనే తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి ఎదిగింది. బూడిద నుంచి ఆకాశానికి ఎదిగిన ఫినిక్స్ పక్షి మాదిరిగా కేసీఆర్ విజన్ తో తెలంగాణ సాధించిన వేగవంతమైన సమ్మిళిత వృద్ధిని చూసి అభివృద్ధికి తెలంగాణను ఒక మోడల్ గా గుర్తించారు. అప్పటి వరకు అభివృద్ధి గుజరాత్ మోడల్ మాత్రమే ఉండగా తెలంగాణ ప్రత్యామ్నాయంగా ఎదిగింది. ఇది కేసీఆర్ పాలన వల్లే సాధ్యమైంది. ఇప్పుడు ఇదే విషయాన్ని ప్రపంచ వేదిక మీద ప్రముఖులు గుర్తు చేశారు.